అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు సామలకోట ర్యాక్ సెరామిక్ కంపెనీలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సమస్తనందు నందు పనిచేస్తున్నటువంటి మహిళలను యాజమాన్యం వారు ఘనంగా సత్కరించారు మహిళా ఉద్యోగుల యొక్క ప్రాధాన్యత గురించి ఆడారు మహిళలు అందరూ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందని సమస్త వైస్ ప్రెసిడెంట్ కల్లోల్ కుమార్ ఘోష్ అన్నారు ఈ యొక్క కార్యక్రమానికి మెడికవర్ ఆసుపత్రి నుండి డాక్టర్ నవీన్ డాక్టర్ సౌజన్య డాక్టర్ హరీషులు పాల్గొని ఆరోగ్య చిట్కాలు అయినటువంటి వడదెబ్బ సిపిఆర్ఎస్ టెక్నిక్స్ గురించి వివరించారు ఈ యొక్క కార్యక్రమంలో సమస్త అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ కల్లోల్ కుమార్ గోస్ హెడ్ హెచ్ఆర్ అండ్ అడ్మిన్ టి నీరజ్ కుమార్ సేఫ్టీ మేనేజర్ బాలాజీ పబ్లిక్ రిలేషన్స్ మేనేజర్ విజి యోజ్ కుమార్ సంస్థల సంస్థలందు పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులు కార్మికులు పాల్గొన్నారు can we can have ice cream uh, we can say after meal you can take it. in between time lo this empty stomach lo if you are having some sort of fibers and in the meal you can have ice cream after Or sweet any kind of sweet because already fiber only a fiber will protect us from blood pump power so andlo block enduku having

ओके एंड नॉट वन स्कूप ऑफ आइसक्रीम सो आई नीड दिस वन स्कूप होता है ना एंड आइसक्रीम शुड नॉट बी है एवरीडे वंस इन अ मंथ सो मंथली ओ माय गॉड वी आर हैविंग दिस एवरीडे आई विल स्टिल बी Okay, any other questions? Like this. It will might help some. Walk a week a help out It's a long process. Proper hydration and proper protein and fiber. It will help. Okay? Anything? No, only hydration a Okay. ओनली